ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి జనవరి 21, 22, 23 తేదీల్లో మీ జీవితంలో అతిపెద్ద మార్పులు రాబోతున్నాయి. ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. నక్క తోక తొక్కినట్లే ఈ 3 రోజులు అయితే మీ జీవితంలో ఒక పెద్ద మలుపు తిరగబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ సమయంలో ఖచ్చితంగా జరిగేది ఇదే. మీ జీవితంలో అతిపెద్ద మార్పులు అనేవి ఈ సమయంలో రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. గతంలో ఉన్న సమస్యలు, బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయి అదృష్ట ద్వారాలు ఈ సమయంలో మీకు తెరుచుకోబోతున్నాయి. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురుజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువు గారి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు 100% ఖచ్చితమైన పరిష్కారం ఇక్కడ లభించును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మీకు ఎలాంటి అదృష్టం కలిసి రాబోతుంది, మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు ఎలా తొలగిపోతున్నాయో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. వీడియో రహస్యంగా మాత్రమే చూడండి. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహ రాశి వారికి జనవరి 21, 22, 23 తేదీల్లో మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. గ్రహాల నిరంతర మార్పులు జరగడం వల్ల ఈ సమయంలో మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అదేవిధంగా మీ జీవితంలో ఒక అద్భుతమైన శక్తి అనేది మీ జీవితంలోకి రాబోతుంది. మీకు ఈ సమయంలో ఊహించని అదృష్టం వరించబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ 3 రోజుల్లో అయితే లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వారు సూర్యుడు ఈ సింహరాశికి అధిపతి కాబట్టి వీరు చాలా ప్రకాశవంతంగా ఉంటారు. సింహరాశిలో జన్మించిన వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు బయటికి బలంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. సింహరాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ యొక్క రాశి వారు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. సింహరాశిలో జన్మించిన వారు ప్రశంసలను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏంటంటే విలాసవంతమైన జీవితాన్ని గడపాలని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే ప్రేమ స్నేహానికి బంధాలను నిస్వార్థంగా ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించిన వారు చిన్న చిన్న విషయాలకే పెద్దవిగా చేస్తూ ఉంటారు. వీరు అయితే తమ భావాలను స్పష్టంగా చెబుతూ ఉంటారు. ఎవరి దగ్గర తగ్గి ఉండడం వీరికి అస్సలు నచ్చదు. ఈ యొక్క సింహరాశి వారు ఏంటంటే అన్నింట్లో తనదే పై చేయి కావాలని అనుకుంటూ ఉంటారు. ఒకరి కింద పనిచేయడం వీరికి అస్సలు నచ్చదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించిన వారు తమ యొక్క కుటుంబ సభ్యులను, తమ యొక్క భాగస్వామిని, తమ యొక్క పిల్లలను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరు ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క సింహరాశి వారి జాలి గుణాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. తమ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. అలాగే ఈ యొక్క రాశి వారు ఏంటంటే 10 మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. అయితే ఈ యొక్క సింహరాశి వారికి జనవరి 21, 22, 23 తేదీల్లో మీ జీవితంలో అతిపెద్ద మార్పులు సంభవించబోతున్నాయి. మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ఈ సమయంలో సింహరాశి వారికి గ్రహాల కలయిక వల్ల అదృష్టం అనేది పట్టబోతుంది. అదృష్ట యోగం అనేది మీకు ఏర్పడబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల ఇల్లు, భూమి, స్థలాలు పెద్ద లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ ఆస్తుల విలువ ఊహించని విధంగా పెరగటం వల్ల మీకు ఊహించని అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఊహించని విధంగా మీకు ధనం అనేది రెట్టింపు అవుతుంది. ఈ సమయంలో మీరు ఊహించని విధంగా ఆస్తుల విలువ పెరగటంతో మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు.
రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ సమయంలో మీ యొక్క పాత ఆస్తులు అమ్మకానికి పెట్టిన వారికి అధిక మొత్తంలో మంచి లాభాలను మీరు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఉన్న ఆస్తి వివాదాలు, కోర్టు సమస్యలు పరిష్కారం ఈ సమయంలో అవుతాయి. పెద్దల జోక్యం వల్ల ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో మీ యొక్క పూర్వీకుల ఆస్తులు, మీ యొక్క స్థిరాస్తులు మీకు దక్కడంతో మీరు రాత్రికి రాత్రే ధనవంతులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు ఆర్థిక పరంగా మీకు అదృష్ట యోగం పట్టడం వల్ల మీ యొక్క దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ అదృష్టం కారణంగా వృత్తిపరంగా మంచి ఫలితాలు వస్తాయి. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు దీర్ఘకాలంలో మంచి లాభాలను ఇస్తాయి. అన్ని రకాలుగా మీకు సానుకూల వాతావరణం మీతో ఉండబోతుంది. ఈ 3 రోజుల్లో ఊహించని విధంగా డబ్బు మీకు ఎక్కువగా వస్తుంది. మీరు ఏ పని చేసినా లక్ష్మీదేవి అనుగ్రహంతో మంచి ఫలితాలను పొందుతారు. ఆకస్మిక ధనప్రాప్తి మీకు కలుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వృత్తి ఉద్యోగంలో ఆకస్మికంగా లాభాలు చేకూరుతాయి. వ్యాపారంలో కొత్త వ్యూహాలను అమలు చేస్తారు. తద్వారా మంచి లాభాలను పొందుతారు. కొత్త పరిచయాలు ఈ సమయంలో పెరుగుతాయి. వారితో జాగ్రత్త. కొత్త వాహనం కొనే యోగాలు కూడా మీకు ఈ సమయంలో ఉన్నాయి. శత్రువులే మీకు మిత్రులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు ఆశించిన ఫలితాలే పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం కనిపిస్తుంది. భాగస్వామితో మీరు సన్నిహితంగా ఉండటం వల్ల వారి యొక్క ప్రేమ మీకు దక్కుతుంది. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఇలాంటి మార్పులు అనేవి రాబోతున్నాయి. మీరు కోటీశ్వరులు అయ్యే ముందు వచ్చే సంకేతాలు ఇవే. మీకు ఈ సమయంలో ఈ 3 రోజుల్లో బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది. అదేవిధంగా మీకు ఎవరైనా సరే మీ చేతిని పట్టి నడిపిస్తున్నట్టు మీకు అనిపిస్తుంది. అదేవిధంగా ఈ సమయంలో మీ కోపాన్ని కూడా మీరు కంట్రోల్లో ఉంచుకుంటారు, నియంత్రించుకుంటారు. ఇలాంటి ఫలితాలు అనేవి మీకు కనిపించడం వల్ల మీరు కోటీశ్వరులు అయ్యే ముందు ఇలాంటి సంకేతాలు కూడా మీకు కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ, మీ యొక్క కుటుంబ విషయాలు కానీ ఎవరితో షేర్ చేసుకోకండి. మీ డబ్బు విషయం కూడా ఎవరితో షేర్ చేసుకోకండి. మీరు ప్రతిరోజు లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి. ప్రతిరోజు లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. తీపి పదార్థం నైవేద్యంగా పెట్టండి. నిత్యం లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోండి. గోమాతకు నానబెట్టిన
శనగలు పెట్టండి. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.